Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఎంపీడీఓల ఖాళీలన్నీ పదోన్నతుల ద్వారాగానే ఇక భర్తీ. నేరుగా నియామక ప్రక్రియకు స్వస్తి పలుకుతూ సర్వీస్ రూల్స్కు సవరణలు. ఇకపై ఎంపీడీఓ, డిఎల్ డిఎల్పిఓలకు చూడండి ఒకటే క్యాడరు. అంటే రాను రాను ప్రభుత్వము కొన్ని కీలకమైనటువంటి మార్పులను తీసుకొస్తూ ఉంది. సో ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎంపీడీఓ ఒకప్పుడు గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ వన్లో పోస్టులు ఇవి. ప్రస్తుతం గ్రూప్ వన్లో ఇప్పుడు ఏం చేశారు, ఎంపీడీఓ ఇక నేరుగానే భర్తీ చేసే విధానానికి స్వస్తి. ఇక పీఈటీలకు వెయిటేజ్ మార్కులు కలపాలని నిన్న విజయవాడలో ధర్నా చేశారు. ఎందుకంటే గతం నుంచి కూడా పీఈటీలకు ఇక్కడ ముప్పై శాతము, మరి గత ప్రభుత్వం కూడా ఇరవై శాతం. గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం కాదు, గతంలో కూడా చంద్రబాబు గారు ఇరవై శాతం వెయిటేజీ ఇచ్చారు, మాకు ఖచ్చితంగా వెయిటేజీ ఇవ్వాలి అని. పీఈటీలకు వెయిటేజ్ మార్కులు కలపాలి. ఆల్రెడీ వీరైతే కనుక సో ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పీఈటీ పోస్టులను సవాల్ చేస్తూ మళ్ళా వెయిటేజీ తీసుకురాకపోతే కోర్టు చుట్టూ తిరిగే అవకాశం అయితే ఉంది అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అలాగే చూడండి, నేను చాలా మీకు స్పష్టంగా చెప్పాను మిత్రులారా, DSC పోస్టులు ఈ వారంలోనే నోటిఫికేషన్ అంటే పేపర్లోనే వస్తేనే కానీ చాలామంది అభ్యర్థులు నమ్ముతారా లేదా. అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి DSC పోస్టుల వివరాలు, జిల్లాలో తగ్గే అవకాశం ఎక్కువ ఉంది అంటే ఎస్జిటి పోస్టులు తగ్గుతున్నాయా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గుతున్నాయా, ఈ వివరాలు ఈ వివరాలన్నీ కూడా మీకు చాలా క్లియర్ కట్గా నేను వీటిలో ఇవ్వటం కూడా జరిగింది. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీరు పూర్తిగా చూడండి. టెట్ట పైన సర్కారు ఖచ్చితంగా నిర్ణయం, ఎందుకంటే ఇక్కడ డైట్ కాలేజ్ యాజమాన్యాలు అండి, డైట్ కాలేజ్ యాజమాన్యాలు ఇక్కడ ప్రభుత్వానికి అయితే కనుక లేఖ రూపంలోను, సో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అయితే కనుక ప్రభుత్వానికి వినతి రూపంలో చాలా స్పష్టంగా అయితే కనుక చెప్తా ఉన్నారు. ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకోవాలి, అభ్యర్థుల యొక్క జీవితాలను టెట్ట పెట్టి ఖచ్చితంగా వారికి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే కనుక వారు ఎక్కడికి న్యాయస్థానం చుట్టూ వెళ్ళేటువంటి అవకాశమే మెండిగా కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే మిత్రులారా, మీలో ఎవరైతే నిజంగా సార్ నేను హార్డ్ వర్క్ ఏమంటే హార్డ్ వర్క్ చేసేవాళ్ళే, నిజంగా డిఎస్సిని లక్ష్యంగా చేసుకునే వాళ్ళే, డిఎస్సిని సాధించాలని లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళు, సో మన గ్రూపులో చదివించటం, ప్రాక్టీస్ చేయించడం కీ పాయింట్స్. మీకు school assistant Telugu, English, Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ అద్భుతమైనటువంటి అవకాశం అండి. అవకాశాన్ని ఉపయోగించుకోండి మిత్రులారా. నేను ఎప్పుడు నేను మీ మంచి కోసం చెప్తున్నా సార్, మేము మీ మీ యొక్క బ్యాచ్లో జాయిన్ అవుతాము. ఇప్పటి వరకు బ్యాచ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ కూడా కష్టపడేవాళ్ళు. సో కష్టపడలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళని రిమూవ్ చేయటము, సో వాళ్ళని మళ్ళీ నేనైతే కనుక మీరు చేయలేరని వాళ్ళని గ్రూప్లో నుంచి డిలీట్ చేయటము చేస్తున్నాను. ఎందుకంటే సోమరిపోతులు. సో నా దృష్టిలో అయితే కనుక వాళ్ళు ఈ యొక్క DSC ఉద్యోగాలకి DSCకి పనికొచ్చేటువంటి వ్యక్తులు అయితే కనుక మనకు కనిపించట్లేదండి నిజం చెప్పాలంటే. సో అలాగే ఇక్కడ దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, పోస్టులు పోస్టుల వివరాలు చాలామందికి మరి మీకు ఏం తెలుసో నాకు తెలియదు కదా, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా ఈ డేటా అంతా ఎవరిచ్చింది మీకు? ఇక్కడ ఆర్థిక శాఖకు పంపించి ఆర్థిక శాఖకు పంపినటువంటిది విద్యాశాఖ. సో ప్రస్తుతం అయితే కనుక మనకి మోడల్ స్కూల్స్ రేషనలైజేషన్ చేసిన తర్వాత G O number one one seven రద్దు అయిన తర్వాత సో ప్రత్యామ్నాయంగా పోస్టులను మనకి చేస్తూ ఉన్నారు. ఈ ఈ విషయాలను మీరు పూర్తిగా తెలుసుకోండి, అర్థమైందా? చాలామంది ఈ విషయాలను మీరు తెలుసుకున్న తర్వాత అవసరమైతే మీరు నాకు కామెంట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం కాదు కదా. అంతేగాని నేను DSC పోస్టులు తగ్గుతున్నాయి బాబు, DSC పోస్టులని ఇవన్నీ చదువుతుంటే కొంతమందికి నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా ఆలోచన చేయడం ఇది. కానీ నేనైతే కనుక ఒకటే చెప్తున్నానండి, చదువుతున్నటువంటి వాళ్ళు చదవండి, వన్ is to one రేషియోలో ఉండేటువంటి వాళ్ళే. నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ రిజర్వేషన్ ఏది, వాళ్ళ జిల్లా ఏది, సో వారు ఎలా చదువుతున్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా నేను ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్కరిని కూడా చక్కగా నేను ముందుకు నడిపిస్తున్నాను. మీకు ఇలాగా ఈ రత్నం సార్ లాగా నడిపేవాళ్ళు మీకు ఇన్స్టిట్యూట్లో అయినా ఆన్లైన్లో అయినా మెంటర్షిప్లో ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు. రత్నం సార్ యొక్క హార్డ్ వర్క్ చేయాలి అంటే కనుక నిజంగా వారు అదృష్టవంతులు, లేకపోతే ఏమీ లేదు. అది మీ ఇష్టం, మీ చిత్తం, చేసేది ఏమీ లేదు. ఇక్కడ మీకు చూడండి, మొదటిగా మీకు అన్ని అన్ని జిల్లాలో లైన్గా ఉన్నాయండి. ఇది శ్రీకాకుళం, విజయనగరం లైన్గా. శ్రీకాకుళంలో మనకి తెలుగు పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే హిందీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇంగ్లీష్ ఎన్ని ఉన్నాయి, మ్యాథ్స్ ఎన్ని ఉన్నాయి, ఫిజిక్స్ ఎన్ని ఉన్నాయి, బయాలజీ ఎన్ని ఉన్నాయి, సోషల్ ఎన్ని ఉన్నాయి, ఇక మనకి పీఈటీలు ఎన్ని ఉన్నాయి, ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఈ వివరాలన్నీ సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అంటే శ్రీకాకుళం జిల్లా, ఆ తర్వాత విజయనగరం జిల్లాలో పదహారు పోస్టులు ఏమో తెలుగు ఉన్నాయి, నెక్స్ట్ హిందీ ఏమో పదిహేను ఉన్నాయి, ఇంగ్లీష్ ఇరవై నాలుగు, మ్యాథ్స్ ఎనిమిది ఉన్నాయి, ఫిజిక్స్ ముప్పై రెండు, బయాలజీ ఇరవై ఉన్నాయి, సోషల్ అరవై ఉన్నాయి, ఇక పీఈటీకి వచ్చేప్పటికి అరవై నాలుగు, ఎస్జిటీలు రెండు వందల ఏడు. సో అంటే ఇక్కడ మనకి ఇక తూర్పుగోదావరి, వైజాగ్ అండి, వైజాగ్ ముప్పై నాలుగు తెలుగు, హిందీ ఏమో ముప్పై రెండు ఉన్నాయి, ఇంగ్లీష్ యాభై తొమ్మిది, మ్యాథ్స్ యాభై తొమ్మిది ఉన్నాయి. ఇక ఫిజిక్స్కి వచ్చేటప్పటికి ఫిజిక్స్కి ముప్పై తొమ్మిది ఉన్నాయి, అరవై రెండు బయాలజీ, సోషల్ తొంభై నాలుగు, పీఈటీ ముప్పై తొమ్మిది, నూట ముప్పై తొమ్మిది, ఎస్జిటీలు రెండు వందల పదహారు. అలాగే తూర్పుగోదావరి తూర్పుగోదావరి ఎనభై రెండు తెలుగు ఉన్నాయి, హిందీ ఎనభై రెండు ఉన్నాయి, ఇంగ్లీషు తొంభై తొమ్మిది. యాక్చువల్లీ హిందీ ఇక్కడ ఇంగ్లీష్ పెరిగినాయి, తెలుగు పెరిగినాయి, అలాగే హిందీ కూడా పెరిగినాయి. మ్యాథ్స్ మ్యాథ్స్ అరవై నాలుగు ఉన్నాయి, తగ్గినాయి. ఫిజిక్స్ డెబ్బై నాలుగు ఉన్నాయి, బయాలజీ నూట ఆరు ఉన్నాయి. నెక్స్ట్ సోషల్ నూట ముప్పై నూట ముప్పై ఎనిమిది. కానీ ఇక్కడ నేను చూపించినటువంటి దాంట్లో సోషల్ మీకు నూట పదిహేను ఉన్నాయి, పోస్టులు తగ్గినాయి. అలాగే పీఈటీలు రెండు వందల పదమూడు, ఎస్జిటీలు మూడు వందల డెబ్బై ఆరు, కానీ ఎస్జిటీలు పోస్టులు తగ్గినాయి. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. అలాగే కర్నూలు జిల్లా చాలామందికి నేను మీకు నిన్న మొన్న కూడా చెప్పాను, కర్నూలు జిల్లా డేటా వచ్చింది కదా, మీరు చూసుకోండి. కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందల నలభై ఐదు పోస్టులు ఒరిజినల్గా, అంటే వాస్తవంగా నిన్న కూడా చెప్పింది ఏంటి, రెండు వేల ఆరు వందల నలభై రెండు వేల ఆరు వందలకు పైగా పోస్టులు, ఇంకా పోస్టులపై స్పష్టత ఉంది, రెండు వేల ఆరు వందలకు పై చిలుకు రావచ్చు అని అన్నారు, అవునా కదా? సో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులు తగ్గినాయో లేదో మీరు మీరు ఆలోచన చేసుకోండి. ఇక్కడ తెలుగు తొంభై ఉన్నాయి, అలాగే హిందీ నూట పదిహేను ఉన్నాయి, ఇంగ్లీష్ వచ్చేప్పటికి ఎనభై రెండు ఉన్నాయి, మ్యాథ్స్ తొంభై మూడు ఉన్నాయి, సో ఫిజిక్స్ డెబ్బై ఉన్నాయి, బయాలజీ డెబ్బై ఆరు ఉన్నాయి, సోషల్ నూట పదహారు ఉన్నాయి, నెక్స్ట్ అలాగే పీఈటీ రెండు వందల పన్నెండు ఉన్నాయి, ఎస్జిటీలు పదిహేడు వందల తొంభై ఒకటి ఉన్నాయి. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకుంటే ఎస్జిటీల వివరాలు నేను మీకు ఎన్ని చేశారు, పదహారు వందలు చూపించారు. అంటే ఎస్జిటీలు ప్రస్తుతం ఎస్జిటీల వివరాలు అయితే నూట పదహారు వందలు వచ్చాయి. సో ఇక మిగిలినటువంటి పోస్టులకు సంబంధించి మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ బయాలజీ కానీ సో అవి వివరాలు రావాలి. ఇవన్నీ వివరాలు అన్నీ కలుపుకుంటే పీజీటీ టీజీటీలు మీకు ఇవన్నీ కలుపుకుంటే కనుక రెండు వేల ఆరు వందలకు పైగా అన్నారు. కానీ రియాలిటీ ఏంటంటే మీరే చూడండి, నాకు తెలిసినంత వరకు కూడా ప్రతి దాంట్లో పోస్టులు కనీసం తగ్గుతాయండి, ఖచ్చితంగా తగ్గుతాయి. మీరు మీకు ఎంతలాగా నిజాలు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, అదే మీకు ఇక్కడ ఉన్న డేటానే చెబుతున్నాం. కొంతమంది మసిపూసి మారేడుగా చేస్తూ ఉంటారు చాలామంది. మీకు ఈ పోస్టులు భర్తీ విధానం కూడా ఎలా జరుగుద్దంటే ఒకేసారి జరగదండి. పరీక్షలు పెట్టేసి సో న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి కాబట్టి న్యాయపరమైన చిక్కుల్ని ఇవన్నీ తీసుకొచ్చి ఒకవేళ మళ్ళీ వెనక్కి తిరిగి ఏం జరుగుద్ది, అలాగే పోస్టులు భర్తీకి సంబంధించి ఈ ర్యాంకులన్నీ ఇచ్చుకుంటూ వెళ్తా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల వరకు కూడా ప్రాసెస్ చేసుకుంటూ నిరంతరం ఈ వాళ్ళు ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తారు. కావాలంటే చెక్ చేసుకోండి. మీ ముందున్నటువంటి ఉపాధ్యాయులు ఉంటారు కదా, నోటిఫికేషన్ గతంలో చేసింది అవే చూడండి. అది కూడా సో ఈ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కాదు, ఈ ప్రభుత్వం చేసింది కాబట్టి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వివరాలన్నీ జాగ్రత్తగా చూసుకోండి. మీకు మంచిగా చెబుతున్నాం, కొంతమందికి ఏంటంటే ఇది అర్థం కాదు అంతే.